ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఎన్ని రకాల చేపలు అలాగే పీతలు ఎన్ని ఉన్నాయో నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం అన్నమాట. అంటే ఇలా చేప పట్టుకోవడము చాలా భయం వేసింది, కానీ చాలా వెయిట్ అయితే చాలా ఉంది. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Sabiha vlogs. నేను మీ సబిహా. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ నేను నాని సనా అయితే మేము ఇంకా విజయవాడలో ఉన్న ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎందుకు అని అనుకుంటున్నారా? అక్కడ మేము చేపలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. అక్కడ బాగా ఫ్రెష్గా ఉంటాయి, అలాగే అవన్నీ కూడా అప్పటికప్పుడు పట్టి ఇస్తారనమాట. ఇక్కడ ఇదంతా కూడా విజయవాడ బస్ స్టాండ్. ఇంకా మేమైతే కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్దాం అనుకున్నాము. నార్మల్గా అక్కడ సిక్స్ ఆ టైం నుంచే స్టార్ట్ అవుతుంది. మేమైతే ఆ టైంకి వెళ్దాం అనుకున్నాం, కానీ మాతో పాటు సనా కూడా వస్తానంది. సో తను లేవడం కొంచెం లేట్ అయిపోయింది కాబట్టి సో మేము ఇక్కడికి వచ్చేసరికి కూడా సెవెన్ అయిపోయింది. ఇది చూసారు కూడా మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అలాగే క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంకొంచెం ట్రాఫిక్ అనేది కూడా చాలా తక్కువగానే ఉంటుంది. అదే మేము వచ్చేసరికి రిటర్న్ వచ్చేటప్పుడు ట్రాఫిక్ ఎలా ఉంటుందో, ప్లస్ అలా కాకుండా ఎండ కూడా బాగా ఉంటుంది. ఇప్పుడైతే చల్లగా ఉంటుంది కాబట్టి మేమైతే కొంచెం ఎర్లీగానే బయలుదేరాం. చూసారు కదా రోడ్డు మీద ఏంటా అంతమంది నుంచున్నారని చెప్పి నేను చూస్తే అవన్నీ కూడా చేపలు అనమాట. అక్కడ కృష్ణానదిలో పట్టి అప్పటికప్పుడు చేపలు అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చేపలనే కాదు, ఇంకా రొయ్యలు పీతలు అవన్నీ కూడా ఉంటాయి. చేపల్లో చాలా రకాలు ఉన్నాయి. లాస్ట్ టైం కూడా నేను మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను ఫిష్ మార్కెట్ అని కూడా. ఇంకా ఇక్కడైతే నేను ఇప్పుడేదాకా వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట వెళ్తున్నాం నేను నాని అయితే. ఇంకా చికెన్ మటన్ బిర్యానీ ఇవన్నీ కూడా తిని తిని బాగా బోర్ కొట్టేసింది. ఇంకా ఫిష్ అయితే మా ఇంట్లో అందరికీ ఇష్టము, ఎస్పెషల్లీ మా సల్లుకైతే చాలా ఇష్టము ఫిష్ కర్రీ అంటే. ఇదంతా కూడా ప్రకాశం బ్యారేజ్ అన్నమాట. ఇంకా మేము అటు సైడ్ వచ్చేటప్పుడు ట్రైన్లో వచ్చేటప్పుడు చూస్తే చాలా బాగుంటుంది అన్నమాట వ్యూ. నేను ఎప్పుడైనా సరే అక్కడికి ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ట్రైన్ అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంటే ఆపోజిట్ అలా ట్రైన్ వస్తుంటే ట్రైన్ ఆపేస్తాడనమాట. నేను ఎప్పుడైనా సరే భలే ఎగ్జైట్మెంట్గా ఉంటుంది చూడ్డానికి కూడా. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నమాట. ఇంకా పుదీనా కొత్తిమీర అంటే ఫిషెస్లో అవన్నీ కూడా ఇక్కడే అమ్ముతూ ఉంటారు. ఇంకా ఇక్కడ నుంచి అన్నీ కూడా కొన్ని కొన్ని పట్టేసి అన్నీ ఇక్కడే అమ్ముతూ ఉంటారు. మేమైతే ఇంకొంచెం లాస్ట్లో వెళ్ళి చూద్దామని చెప్పేసి ఇంకా పైకి అయితే వెళ్తున్నాము. అబ్బా వాటర్ అయితే చూసారు కదా, అసలు వాటర్కి కరువే లేదన్నమాట, అంత ఫుల్ వాటర్. ఇంకా ఈ ఫిషెస్ గురించి ఇలాంటివి గురించి మాకు అంత పెద్దగా అయితే ఐడియా ఏమీ లేదు. అంటే జస్ట్ నార్మల్గా లాస్ట్ టైం అయితే ఒకసారి వెళ్ళాము, మేము తీసుకొచ్చాము. ఇంకా అక్కడైతే బార్గింగ్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఇంకా ఇక్కడైతే తప్పకుండా బార్గింగ్ చేయాల్సిందే, ఎందుకంటే తెలియని వాళ్ళైతే కాస్ట్ ఎక్కువ వేసేస్తారనమాట. ఎందుకంటే ఆల్రెడీ మేము ఇక్కడ చూసాం కాబట్టి నేను ఇక్కడ చెప్తున్నాను.
కాస్ట్ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకుంటారు తెలియని వాళ్ళైతే. ఇంకా ఇక్కడ ఫిష్ అవన్నీ కూడా ఇక్కడే కొనేసి వీళ్ళు ఇక్కడ సపరేట్గా ఉంటారంట. ఇంకా ఫిష్ క్లీనింగ్ అదంతా కూడా చేసి ఇస్తారు. దానికి సపరేట్ అమౌంట్ అంట పే చేయాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. ఇవంతా కూడా అవే ఇక్కడే పట్టి మాకు ఇక్కడే అమ్మేస్తూ ఉంటారు. చేపల్లో చాలా ఉంటాయి. అంటే ఇక్కడ బాగా పెద్దగా ఉన్నాయి. ఒక చేప ఇక్కడ అడిగాము, అవి సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ అన్నారు. ఇంకా మేము ఉండేది ఒక ఫైవ్ ఫైవ్ టు సిక్స్ మెంబర్సే కాబట్టి అంత పెద్దది మాకు వేస్ట్ అయిపోతుంది, బాగా ఎక్కువ అయిపోతుంది. సో కొంచెం చిన్నగా ఉంటే బాగుండేది అనిపించింది. కాకపోతే ఉన్నాయి, బట్ మరీ చిన్నగా ఉన్నాయి. అవైతే పిల్లలు తినడానికి అంతగా ఉండదు, ఎందుకంటే అందులో కొంచెం బాగా ముళ్ళు అయితే ఎక్కువ ఉంటాయి. ఇంకా ఇక్కడ అడిగినా సరే వీళ్ళు కాస్ట్ ఎక్కువ చెప్పారు. మేము వేరేది అడిగాం, వీళ్ళు అప్పుడప్పుడు అప్పటికప్పుడు పట్టారు సంచిలో. అంటే అవి ఒక ఏడు చేపలు ఉంటాయి, అవి కూడా రాగండి అంట. అవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్కి తీసుకోమని చెప్పారు వాళ్ళు. ఇంకా కాకపోతే అవి ఎక్కువ కేజీస్ ఉండదన్నమాట నాకు తెలిసి. అందులో రెండు చేపలు మాత్రమే కొంచెం పెద్దగా ఉన్నాయి, మిగతా అవన్నీ కూడా చిన్నగా ఉన్నాయి. ఇంకా నాని అయితే తీసుకుందామని చెప్పాడు. నాకైతే ఎందుకు వేస్ట్ అనిపించింది, ఎందుకంటే అవన్నీ కూడా ఎక్కువ లేవు, వెయిట్ వెయిట్ అంతగా ఉండదు, చిన్నగానే ఉన్నాయి. ప్లస్ అది కాకుండా మనం క్లీనింగ్ అనేసరికి సపరేట్గా చేయించుకోవాలంట. దానికో మరి థర్టీయో ఫార్టీయో వాళ్ళు తీసుకుంటారు. ఇంకా అది చూసుకుంటే అవి ఇవి ప్లస్ ఎక్కువ అయిపోతుంది ఉంది కదా, సో టూ థౌజండ్ అలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను నేనైతే వద్దు అని చెప్పాను. ఇక్కడ అన్నీ ఆల్మోస్ట్ ఇలాంటివి ఉన్నాయి చేపలన్నీ కూడా. ఇక్కడైతే మా సనా కొన్ని పిక్స్ అయితే దిగింది. ఇంకా నాకైతే అంతగా అనిపించలేదు, మరీ పెద్దగా ఉన్నాయి లేకపోతే కొంచెం చిన్నగా ఉన్నాయి. మీడియం సైజ్ ఇలాంటివి అయితే చాలా తక్కువగా ఉన్నాయి. అంటే మేము మార్నింగ్ వచ్చి ఉంటే బాగుండేది అనిపించింది, కొంచెం లేట్ అయిపోయింది. అయినా సరే అంతగా ఇదిగా లేదు. కాకపోతే అన్నీ కూడా బాగా ఫ్రెష్గా ఉన్నాయి, ఎందుకంటే అప్పటికప్పుడు మరి చూసారు కదా, అక్కడ పడవల్లో వెళ్ళి అప్పటికప్పుడు పట్టుకొని వీళ్ళు తీసుకొస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్నాయి అయితే మరీ చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను చూడండి, ఇవే అన్నమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తామని చెప్పారు అన్నీ కూడా. నాకైతే ఇవి ఎందుకో వేస్ట్ అనిపించింది, అందుకే నేను తీసుకోలేదు. చూడండి రెండు మాత్రమే పెద్దగా ఉన్నాయి, మిగతా అన్నీ కూడా చిన్నగానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచి వద్దని చెప్పేసి మేమైతే వచ్చేదారిలో అక్కడ సీతారాం నగర్ ఉంది కదా, ఇంకా స్టార్టింగ్లోనే అది, అక్కడికి వెళ్ళి తీసుకుందామని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా దారంతా కూడా ఆల్మోస్ట్ ఇవే అన్నీ అమ్మేస్తున్నారు చేపలు, చిన్నవి పెద్దవి ఇవన్నీ కూడాను. ఇక్కడికి రావాలంటే ఖచ్చితంగా బార్గింగ్ చేయాల్సిందే. ఆ చేపలు అయితే నాని థౌజండ్ రూపీస్కి అడిగాడు, ఆవిడైతే అసలు ఇవ్వనని చెప్పారు. తర్వాత ట్వెల్వ్ హండ్రెడ్కి అయితే తీసుకోమన్నారు. ఇంకా నేనే ఎందుకు వద్దు అని చెప్పాను, అందుకని చెప్పేసి మేమైతే అక్కడ వదిలేసాము. నాని నాకు నానికైతే అసలు బార్గింగ్ చేయడం అస్సలు రాదనమాట. ఇంకా నేనన్నా కొంచెం అడుగుతాను, నాని అయితే అసలు అది కూడా అడగడనమాట. తనకు బాగా మొహమాటం ఎక్కువ, సో వాళ్ళు ఎంత చెప్తే ఆ కాస్ట్కే తీసుకుంటాడు. ఇంకా ఇవన్నీ కూడా ఇంకా చేపలు రొయ్యలు ఇవన్నీ కూడా ఇటు సైడ్ కూడా ఉంది. వీళ్ళు కూడా అప్పటికప్పుడు పట్టే ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. అటు సైడ్ బాగా బ్యారేజ్ ఉంది కదా, చూపిస్తాను ఆగండి. అది అటు సైడ్ పక్కన అదంతా కూడా అదే బ్యారేజ్.
ఇక్కడికైతే నేను ఇప్పుడు దాకా రాలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట ఇటు సైడ్ రావడము. అంటే ఇక్కడ చాలా తక్కువగానే, కాకపోతే బాగా ఫ్రెష్గా ఉంటాయి. నార్మల్గా అక్కడైతే కూడా కొంచెం బాగానే ఉంటాయి, కాకపోతే అప్పటికప్పుడు వాళ్ళు పట్టి ఇవ్వరు మాకు, తీసుకొచ్చి స్టాక్ పెడతారు. ఇక్కడైతే అప్పటికప్పుడు మన కళ్ళ ముందే పట్టి మరీ తీసుకొస్తున్నారు వీళ్ళు. అండ్ బాగుంది. ఇక్కడ కొంచెం కాస్ట్ కూడా కొంచెం పర్లేదు, రీజనబుల్ ప్రైస్గానే చెప్పారు వీళ్ళు. అంటే మేము ఇక్కడ రాగండి అడిగాము, అది వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ కేజీస్ ఉందని చెప్పారు అది చేప. ఇంకా మేమైతే ఇంకా దానికన్నా చిన్నదైతే ఇంకా లేవు, మిగతా అన్నీ కూడా seven kgs, eight kgs, four, five, six ఇలాంటివే ఉన్నాయి ఆల్మోస్ట్ అన్నీ కూడా. త్రీ అండ్ హాఫ్ కేజీస్ తీసుకున్నాము. వీళ్ళైతే కేజీ వన్ ఎయిటీ రూపీస్ చెప్పారు. ఇంకా దానికి డ్రెస్సింగ్ అయితే సపరేట్గా చేయించుకోవాలంట. అది డ్రెస్సింగ్ వచ్చేసరికి కేజీకి ఒక థర్టీ రూపీస్ అని చెప్పారు. ఇంకా మేమైతే three kgs three and half తీసుకున్నాం కాబట్టి వాళ్ళ త్రీ కేజీస్ నైంటీ రూపీస్ తీసుకున్నారు డ్రెస్సింగ్కి. ఇంకా ఇది కేజీ వన్ ఎయిటీ చెప్పారు కాబట్టి మేమైతే వన్ సిక్స్టీ రూపీస్కి అడిగాను నేను. ఇంకా వన్ సిక్స్టీ రూపీస్కి ఇచ్చారు ఇది. చూసారు కదా ఎలా ఉన్నాయో, బాగా ఫ్రెష్గా ఉన్నాయి కదా ఈ చేపలన్నీ కూడా. ఇక్కడైతే నేను ఒక చేప పెట్టేసుకున్నాను, బాగా భయం వేసింది అనమాట. అది బాగా పెద్దగా ఉంది, అది సెవెన్ కేజీస్ అంట. ఇక్కడే క్లీనింగ్ చేస్తున్నాను, భలే ఫాస్ట్గా చేస్తున్నారు కదా వీళ్ళు. అండ్ చాలా బాగా చేశారు. కాకపోతే ముక్కలు అయ్యేసరికి కొంచెం బాగా పెద్దగా కట్ చేసేసారు వీళ్ళు. మేము అక్కడ చూడలేదనుకుంటానా అని నేను అటు సైడ్ నుంచొని ఉన్నాను. ఇంకా సన్నగా కాకుండా బాగా పెద్దగా కట్ చేసేసారు వీళ్ళు. ఇంతలా ఇక్కడ క్లీన్ చేసినా సరే ఇంటికి వెళ్ళి మనం ఒకసారి బాగా వాష్ చేసేసి మళ్ళీ దీన్ని బాగా కల్లుప్పు ఉంది కదా, ఆ ఉప్పు తీసుకొని బాగా మనం నీట్గా కడుక్కుంటే బాగుంటాయి అవి. వీళ్ళంటే నార్మల్గా జస్ట్ పైన పైన చేసేస్తారు అంతే. ఇంకా అది ఫిష్ క్లీన్ అవుతుండగా నేను ఇక్కడ కొన్ని ఫిషెస్ అయితే వీడియో అయితే తీసాను. ఇక్కడ రొయ్యలు అవన్నీ కూడా ఇక్కడ చూసారు, అవైతే బాగా వెరైటీగా ఉన్నాయి. ఇలాంటి ఫిషెస్ అయితే నాకు కొన్ని పేర్లు తెలియవు, కానీ ఇక్కడ రొయ్యలు అయితే టైగర్ రొయ్యలు ఇవన్నీ ఉంటాయంట. ఇక్కడైతే చూసారా ఇంకా చాలా పెద్దగా ఉంది చూడు. చూసారా అక్కడ రెండు చేపలు. ఈ చేప చూసారా ఇక్కడ మిస్ అయిపోయి ఎలా వెళ్ళిపోతుందో, భలే వెళ్ళిపోతుంది కదా, ఇది దారి తప్పుకుంటా వెళ్ళిపోతుంది. దీన్నైతే నేనే చూశాను, అక్కడ ఎవరు చూడలేదు. చూసి వాళ్ళకి వెంటనే చెప్పాను చేప వెళ్ళిపోతుందని చెప్పేసి. ఈ చేప చూసారా భలే ఉన్నాయి కదా, బాగా వెరైటీగా ఉన్నాయి. పీతలు అయితే చూసారు కదా ఎన్ని రకాల పీతలు అయితే ఉన్నాయో. ఇంకా ఇక్కడ ఫిష్ అయితే మేము తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో ఇంకా మీలో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.